Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రజాధనం ఎప్పుడు ఎక్కడ ఎలా దుర్వినియోగం అయినా సరే ఆ విషయాన్ని ఇటు ప్రజల దృష్టికి అటు నాయకుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అజెండాగా ముందుకు సాగుతున్న నిర్లక్ష్యం కార్యక్రమాన్ని ఆదరిస్తున్న మా VSB ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక విషయానికొస్తే ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవం. ఇదేంట్రా వీడు ఇప్పుడు స్వతంత్ర దినోత్సవం అంటున్నాడు అనుకుంటున్నారా? కంగారు పడకండి, అక్కడికే వస్తున్నాను. ఆ రోజు దేశభక్తిని మరింత పెంపొందించేందుకు, జాతీయ జెండాపై గౌరవం మరింత పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం ఒక కార్యక్రమాన్ని నిర్వహించింది. అదే ప్రతి ఇంటికి కూడా జాతీయ జెండా అందించడం. ఇందులో భాగంగా భారీ స్థాయిలోనే దేశవ్యాప్తంగా జరిగింది. కానీ మన RAJAHMUNDRYలో మాత్రం అందుకు విరుద్ధంగా జరిగింది. అది ఎలా అంటారా? ఇక్కడ మీరు చూస్తున్నవి ఈ వెదురు పుల్లలు ప్రతి ఇంటికి సప్లై చేయమని సుమారు 5 లక్షల పైచిలుకు వెదురు కర్రలను మన రాజమహేంద్రవరం నగరపాలక సంస్థకి అప్పగించారో లేదా కొనుగోలు చేసే బాధ్యత అప్పగించారో తెలియాల్సి ఉంది. అయితే ఇక్కడ మీరు చూస్తే సుమారు 50,000 పైచిలుకు చెదలు పట్టేసిన పరిస్థితిలో ఇక్కడున్నాయి. అంటే నగరపాలక సంస్థ ప్రధాన కార్యాలయంలోనే ఇంత అశ్రద్ధ వీరు చూపించి ఇంత దారుణంగా ఉంటే అసలు మిగిలిన సచివాలయాలకు పంపించిన వాటి పరిస్థితి ఏంటో ఆ భగవంతుడికే తెలియాలి. ఇది సుమారుగా ఒక స్టిక్ వచ్చి 5 రూపాయలు పడినట్టుగా ఒక సమాచారం. ఒక్క నగరపాలక సంస్థలోనే 50,000 వరకు ఉన్నాయంటే 50,000 ఇంటూ 5 రూపాయలు. పైగా మన వాళ్ళు ట్రాన్స్పోర్ట్ అని అదని ఇదని ఇవన్నీ కలిపి ఇంకో 5 రూపాయలు ఎలాగూ చేస్తారనుకోండి, అది వేరే విషయం. వెలసి ఎంత నష్టపోయి ఉంటుంది, దీనికి బాధ్యులు ఎవరు? జాతీయ జెండా విషయంలోనే వీళ్ళు ఎంత అశ్రద్ధ చేస్తే మరి వీళ్ళని ఏమనాలి? అది వాళ్ళ విజ్ఞతకి ప్రజల ఆలోచనకు వదిలేస్తున్నాం. మరో అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు.